మాజీ ముఖ్యమంత్రి కొడుకు కేటీఆర్ మరి తెలంగాణ ప్రజల రక్తం, తెలంగాణ ప్రజల సొమ్ము, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసి రాష్ట్రాన్ని దివాలా కోరు రాష్ట్రంగా తయారు చేసి దేశానికి స్వతంత్రం వచ్చే నుండి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత దివాలా తీయలే రాష్ట్రం, ఖజానా ఖాళీ కాలే. దాదాపు 65 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కానీ, మధ్యలో టీడీపీ కానీ ఎవరు కూడా ఈ రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసే కార్యక్రమం ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే, ఏ రాష్ట్ర మంత్రుడు కూడా చేయలే. ఇది చరిత్ర చెప్తుంది, నేను చెప్పేది కాదు. ఈ 65 ఏళ్లలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు చూశారు. ఈ రాష్ట్ర ప్రజలకు అనేక స్కీముల ద్వారా పేదలకు, మధ్యతరగతి వాళ్లకు, అన్ని వర్గాల ప్రజలను అన్ని స్కీములు అమలు చేసి ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా బాగుపడే విధంగా చూశారు. రైతులను, కార్మికులను మరి అనేక స్కీములను ఏర్పాటు చేసి అదేవిధంగా లక్షల ఎకరాల భూములను కూడా పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 25 లక్షల ఎకరాల భూమిని నిరుపేద ప్రజలకు పంచారు. నిరుపేద ప్రజలకు 25 లక్షల ఎకరాల భూమి ఉమ్మడి రాష్ట్రంలో, అప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో, అంతకుముందు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి కానీ, మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కానీ, మరి వీళ్ళందరూ కూడా పేద ప్రజలకు, దళితులకు, ఎస్టీలకు, బీసీలలో పేదవాళ్లకు అందరికి కూడా 25 లక్షల ఎకరాల భూమి, సారీ 25 లక్షల ఎకరాల భూమిని ఉమ్మడి రాష్ట్రంలో పంచారు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు.
ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు కూడా ఇందిరమ్మ ప్రధానమంత్రి అయినప్పుడు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పేరు చెప్పుకుంటారు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వని. మరి ఆ విధంగా కాంగ్రెస్ ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఏలుతున్నప్పుడు పేద ప్రజలకు సాయం చేశాది, పేద ప్రజలను ఆదుకున్నది. కానీ ఈ మీడియా ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలపవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వస్తే నిరుపేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, తెలంగాణ అన్ని వర్గాల ప్రజలు బాగుపడతాయి అనుకోని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 1969లో 369 మంది చనిపోవడం జరిగింది. విద్యార్థులు, యువత 369 మంది ఆనాడు 1969లో చనిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వస్తలేదన్నటువంటి కోపం మీద ఉస్మానియా యూనివర్సిటీ నుండి, కాకతీయ యూనివర్సిటీ నుండి వందలాది మంది నక్సలైట్లుగా తయారైనటువంటి చరిత్ర. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యువతంతా కూడా మాకు తెలంగాణ రాష్ట్రం కావాలన్న లక్ష్యంతోనే మరి నక్సలైట్లకి వెళ్ళి తుపాకులు పట్టడం జరిగింది. ఇది చరిత్ర. ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మేము బాగుపడతాము, మాకు నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనే ఆశతోని ఈ తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేశారు. అదే అప్పటి నుండి ఇప్పటిదాకా 2009 నుంచి 2014 దాకా మేము అంటే అటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు, యువత, మేమందరం కలిసి తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ తెలంగాణ ప్రజలు బాగుపడతారనే లక్ష్యంతో ఇండ్లు వదిలేసి, కుటుంబాలను వదిలేసి ఈ రాష్ట్రం కోసము నిరంతరంగా ఉద్యమాలు చేశాము. మాకు ఉద్యోగాలు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం కావాలి, మాకు సంపద కాదు, మాకు వ్యాపారాలు కాదు, తెలంగాణ రాష్ట్రం కావాలి అనే లక్ష్యంతో గ్రామ స్థాయి నుంచి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, యువత, విద్యార్థులంతా ఉద్యమాలు చేశారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇయ్యలో మొత్తం వ్యాపారాన్ని పక్కకు పెట్టి, ఉద్యోగం పక్కకు పెట్టి, చదువును పక్కకు పెట్టి, కోట్ల రూపాయలు తల్లిదండ్రి సంపాదించిన ఆస్తులను అమ్ముకొని ఈ రాష్ట్రం కావాలని చెప్పే ఆ లక్ష్యంతో మేము ఉద్యమాలు చేశాము. ఈ రాష్ట్రాన్ని సాధించింది ఎవడి కోసం? ఈ రాష్ట్రము ఈ తెలంగాణ ప్రజలు బాగుపడుతున్న లక్ష్యంతో 1200 మంది బిడ్డలు చనిపోయారు. ఎవరు చనిపోయారు? ఒక్క దొరకొడుకు లేడు దాంట్లో. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, రెడ్లు చనిపోయిన బిడ్డలు 1200 మంది బిడ్డలు. కేసీఆర్ కొడుకు చనిపోలే, కేటీఆర్ అంటూని చెల్లె చనిపోలేదు, అక్క చనిపోలేదు, హరీష్ రావు బిడ్డ చనిపోలేదు, కొడుకు చనిపోలేదు, వారి చెల్లె చనిపోలేదు. మరి ఎవరు చనిపోయింది? తెలంగాణలో ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, రెడ్లు. ఇంతమంది త్యాగాలు చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే ఈ రాష్ట్రం కోసం నేను ముక్కుసూటిగా అడుగుతున్నారే కేటీఆర్, నీకు ముక్కుసూటిగా నువ్వు సమాధానం చెప్పు దీనికి. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు కూడా మండలాలు కూడా తిరుగుతాం. ఈ తెలంగాణ ఎవరు తెచ్చాడు, ఈ తెలంగాణ ఎవడబ్బ సొత్తు అనే విషయాన్ని ఈ తెలంగాణ ప్రజలకు తెలుపవలసిన అవసరం ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నడన్నా 2009 నుంచి 2014 దాకా కేసీఆర్ ఎంపీయే కదా, పార్లమెంటు మెంబరే కదా, పార్లమెంటులో ఒక్కరోజు రికార్డు చూపిస్తే బాగుంటుంది. మీడియా మిత్రులు కూడా ప్రజలు తప్పుదో బట్టేయకండి దయచేసి. కేసీఆర్ను ఒక్కరోజు పార్లమెంటులో ఈ తెలంగాణ కోసం మాట్లాడినట్టు మీరన్న మీడియానన్న రికార్డు చూపించండి. నేను మీడియాకు కూడా చెప్తున్నాను, మీ మీడియా వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కేసీఆర్ ఎన్నడన్నా పార్లమెంట్లో కూర్చుండి ఇగో నాకు తెలంగాణ కావాలి అని చెప్పి తెలంగాణ కోసం పార్లమెంట్లో 2009 నుంచి 2014 దాకా మాట్లాడిండా అని అడుగుతున్నా నేను. పార్లమెంట్కే పోలేదు, పార్లమెంట్కే పోలేదు. మరి తెలంగాణ కోసం త్యాగం ఎక్కడిది? ఇక్కడ త్యాగం ఎక్కడిది? తెలంగాణ సెంటిమెంట్ మీద కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. అరే కేటీఆర్ ఇది వాస్తవం, కేసీఆర్ ఇది వాస్తవమే కదా. 2004లో మా వైఎస్ రాజశేఖర రెడ్డి కాళ్ళు మొక్కి, సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి పొత్తు కావాలని చెప్పి పొత్తు పెట్టుకొని కాంగ్రెస్తో పొత్తు మూలంగా 11 సీట్లు గెలిస్తే, 11 సీట్లు గెలిచిన తర్వాత మంత్రి పదవులు తీసుకున్నారు. హరీష్ రావు బాగా హుషారుగా మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ లేకపోతే మీరు ఎక్కడ రాబోయ్? మీరు మిమ్మల్ని తెలంగాణ ప్రజలు నమ్మిన రాబోయ్? ఈ రాష్ట్రంలో దొరలను నమ్మినరా తెలంగాణ ప్రజలను అడుగుతున్నా. 2004లో కాంగ్రెస్ పార్టీతోని, 2008లో, 2009లో టీడీపీతోని, అటు చంద్రబాబు కాళ్ళు మొక్కి చంద్రబాబు గారితోని పొత్తు పెట్టుకున్నావు, కాంగ్రెస్తోని 2004లో పొత్తు పెట్టుకున్నావు, మంత్రి పదవులు తీసుకున్నావు. హరీష్ రావు నువ్వు ఎక్కడ మంత్రి పదవి, నీకు ఎక్కడిదే మంత్రి? కాంగ్రెస్తోని పొత్తు పెట్టుకుంటే నువ్వు మంత్రి అయ్యావు, కాంగ్రెస్తోని పొత్తు పెట్టుకుంటే టీఆర్ఎస్ వాళ్ళు మంత్రులు అయ్యారు. తెలంగాణ ఎటుపోయింది? ఎవడరా తెలంగాణ కోసం? మీరు రాజకీయాల కోసం వచ్చిండ్రు. ఈ రాష్ట్రాన్ని ఈ దొరలు పరిపాలించాలన్నటువంటి లక్ష్యం పెట్టుకొని కేసీఆర్ పార్టీని పెట్టిండు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మేము పరిపాలించాలన్నటువంటి ఆలోచనతో పార్టీ పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ను ఆడుకొని 2004 నుంచి మీరు అధికారంలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు భాగస్వాములు లేరు, మంత్రి పదవులు తీసుకున్నారు మీరు. ఇది వాస్తవం కాదా? కేసీఆర్ కేంద్ర మంత్రి అయింది వాస్తవం కాదా? మరి ఈ తెలంగాణ సెంటిమెంట్ ఎక్కడ భయ్ మీకు? 2009లో చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు మొక్కి ఆయనతో పొత్తు పెట్టుకున్నాడు, 11 సీట్లు గెలిచావు. ఇది వాస్తవం కాదా? ఇంకా మరి సెంటిమెంట్ ఎక్కడిదిరా భయ్ మీకు? అసలు తెలంగాణ అనే హక్కు మీకు ఎక్కడిదిరా భయ్? పోనీ 2009 నుంచి ఎప్పుడన్నా నువ్వు పార్లమెంట్కి పోయి తెలంగాణ కావాలని మాట్లాడావా? 2014లో సోనియా గాంధీ గారు, మా తల్లి, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెడితే ఈ నా కొడుకు కేసీఆర్ అనేటోడు హైదరాబాద్లో ఇంట్లో కూర్చుండి మందు దాక్కుంటా తినుకుంటా కూర్చున్నావు. ఇది గుర్తు లేదా అని నిన్ను అడుగుతున్నా నేను. పార్లమెంట్లో బిల్లు అయిన రోజు ఢిల్లీలో పోయి ఇంట్లో కూర్చున్నావు, పార్లమెంట్కి పోయావా? ముక్కుసూటిగా చెప్పు, నేను ఇదంతా మీడియా ముందు అడుగుతున్నా. ఇది నువ్వు ఢిల్లీలో పార్లమెంట్లో బిల్లు పెట్టారు, తెలంగాణ బిల్లు పెడితే తెలంగాణ రాష్ట్రాన్ని విభజిస్తున్నారు, రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని విభజించి విభజన బిల్లు పెట్టారు పార్లమెంట్లో. పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడో దానికి జవాబు చెప్పండి.